Trivikram గారు అండ్ అల్లు అర్జున్ గారు కలిసి నాలుగో సినిమా తీయబోతున్నారు. ఇప్పటివరకు వీళ్ళ కాంబినేషన్లో మొత్తం 3 సినిమాలు వచ్చినాయి. Julayi, son of Satyamurthy and Ala Vaikunthapurramuloo. ఈ 3 మూవీస్ బ్లాక్ బస్టర్ అయినాయి. ఇప్పుడు నాలుగో సినిమా రాబోతుంది. ఇది the most anticipated film Trivikram గారి కెరీర్లో. ఈ మూవీ బడ్జెటే 1000 క్రోర్స్ ఉండబోతుంది. గాడ్ ఆఫ్ వార్ కుమారస్వామి మీద ఆధారపడిన సినిమా ఇది. యాక్చువల్లీ ఇనిషియల్గా అల్లు అర్జున్ కోసం రాసుకున్నా సరే ఈ స్టోరీని మధ్యలో ఎన్టీఆర్ గారు తీయబోతున్నారు అనుకున్నారు. కానీ ఏమైందో ఏందో తెలియదు, కానీ మళ్ళీ ఇప్పుడు అల్లు అర్జునే తీయబోతున్నారంట. అసలు ఏం జరిగింది? అల్లు అర్జున్తో స్టార్ట్ అయ్యి ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ సినిమా అల్లు అర్జున్ దగ్గరికి ఎందుకు వచ్చింది? ఈ విషయం గురించి క్లారిటీ ఇవ్వమని ప్రొడ్యూసర్ బన్నీవాస్ గారిని అడిగినప్పుడు ఆయన ఇలా చెప్తారు, మీరు కొంచెం పేషెన్స్తో ఉండండి, హీరోస్ అండ్ డైరెక్టర్స్ మధ్య మంచి రిలేషన్షిప్ ఉంది, ఏదైనా సరే వాళ్ళే అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు. సెన్సిటివ్ టాపిక్ కదా, సినిమా ఇండస్ట్రీలో ఒక ప్రాజెక్ట్ వేరే హీరో అనుకోండి ఇంకో హీరో దగ్గరికి వెళ్ళడం జనరల్గా జరుగుతూనే ఉంటుంది. ఇక ఫ్యాన్ వార్స్ లాంటివి ఏమాత్రం జరగకుండా సెన్సిటివ్ టాపిక్ని సెన్సిటివ్గా డీల్ చేస్తాం, కొంచెం అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఉంటుంది, మీరు కొంచెం ఓపికగా ఉండండి అని చెప్పారు. అలాగే అల్లు అర్జున్ గారితో 2 సినిమాలు ఉండబోతున్నాయి. ఆ 2 నేమ్స్ ఏంటో కూడా చెబుతాం, మీరు కొంచెం పేషెన్స్ ఉండండి, ఖచ్చితంగా అనౌన్స్ చేస్తామని చెప్పారు. ఓకే, ఈ సినిమా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. ఒకసారి అల్లు అర్జున్ గారి లైనప్ చూసుకుంటే ఆయన ప్రజెంట్ తమిళ డైరెక్టర్ అట్లీతో ఒక సినిమా చేస్తుండు, అండ్ మరొక తమిళ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్తో కూడా ఒక సినిమా ఉంది. ఇప్పుడు త్రివిక్రమ్ గారితో ఒక సినిమా కన్ఫర్మ్ అయిపోయింది, అండ్ సందీప్ రెడ్డి వంగతో కూడా ఒక సినిమా ఉంది. Not to forget, ఎప్పుడు రిలీజ్ చేస్తారో తెలియదు కానీ పుష్ప 3 అయితే అఫీషియల్ అనౌన్స్ చేశారు కదా. మొత్తానికి ఆయన చేతిలో ఇప్పుడు 5 సినిమాలు ఉన్నాయి అండ్ 5 కంప్లీట్లీ డిఫరెంట్ మూవీస్. మీకు గుర్తుందా, నిజానికి పుష్పకు ముందే అల్లు అర్జున్ గారు హిందీ బెల్ట్లో చాలా ఫేమస్. నాకు గుర్తుంది, సరైనోడు మూవీ హిందీలో డబ్ చేసి ఒక యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తే దానికి ఆల్మోస్ట్ 300 మిలియన్ వ్యూస్ వచ్చినాయి. బట్ ఏమైందో ఏంటో తెలియదు కానీ ఆ మూవీ డిలీట్ అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ అప్లోడ్ చేశారు, ఇప్పుడు ఆ మూవీకి 600 మిలియన్ వ్యూస్ ఉన్నాయి. అంటే ఆల్రెడీ 300 మిలియన్ వ్యూస్ వచ్చిన తర్వాత డిలీట్ చేసినా కూడా ఆ మూవీకి 600 మిలియన్ వ్యూస్ వచ్చినాయి. జస్ట్ ఇమాజిన్ ఆయన క్రేజ్ ఎలా ఉందో హిందీ బెల్ట్లో. ఇప్పటి వరకు తెలుగు యాక్టర్స్లో ఎస్ఎస్ రాజమౌళి గారితో సినిమా తీయకుండా పాన్ ఇండియా ఇమేజ్ వచ్చిన ఏకైక actor Allu Arjun. And Pushpa 2 movie 1800 crores collect చేసింది. కంప్లీట్ కమర్షియల్ మాస్ మసాలా మూవీకి 1800 క్రోర్స్ వస్తే, అలాంటిది ఆయనకున్న ఇమేజ్కి ఆయనకు ఒక డివోషనల్ మూవీ పడితే ఆ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఏ రేంజ్లో ఉంటాయో ఊహించుకోండి. బడ్జెటే 1000 క్రోర్స్ అంటున్నారు, ప్రమోషన్స్ గ్రాండ్గానే ఉంటాయి. అండ్ అల్లు అర్జున్ మూవీ కదా, ఓపెనింగ్స్ కూడా క్రేజీగా ఉంటాయి. నేను అనుకుంటున్నా ఆ మూవీకి ఉండే పొటెన్షియల్ 2500 క్రోర్స్ ఉండొచ్చు, ఇంకెక్కువనే అయి ఉండొచ్చు. మీరేమనుకుంటున్నారు? That's it guys, see you again.